హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇలాగ వచ్చేసి అయితే మైసూర్ ప్యాలెస్కి వెళ్ళాం కదా, సో దానికి కంటిన్యూస్ లాగా మైసూర్ ప్యాలెస్ చూసిన తర్వాత అయితే మళ్ళీ బృందావన్ గార్డెన్కి వెళ్ళాము కేఎస్ఆర్కి. సో అక్కడ నుంచి మేము బయలుదేరేసరికి 4 ఏమో అయింది. ఇక్కడ వచ్చేసరికి 6కి 6 are 5:30కి ఏమో ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడికి వచ్చి <laughs> రాగానే ఆకలేసింది కొంచెము. సో స్నాక్స్ అవి తిన్నాము. తినేసిన తర్వాత అయితే చిటితల్లికి అయితే షూ కొనిచ్చినాము. ఎందుకంటే మళ్ళీ పార్క్లో మళ్ళీ మొత్తం గ్రాస్ ఉంటాయి కదా, కుచ్చుకుంటుందని తీసుకున్నాము. ఆ షూలు తీసుకోవడం అయిపోయింది, అది పోవడం కూడా అయిపోయింది.
దా చిటితల్లి,
సో ఇక్కడ వచ్చేసి అయితే చిటి తల్లిని అయితే నడిపించుకొని తీసుకొస్తారు వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిసి.
షూ వేసుకున్నావా నువ్వు?
చిటితల్లి అయితే ఫుల్ హ్యాపీ. రాహుల్ కన్నా అయితే చిటితల్లి బాగా ఎంజాయ్ చేసింది.
సో ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ బాబు అంట చిటితల్లిని ఎత్తుకోవాలంట, అందుకని డాడీ నేను ఎత్తుకుంటా అంటుండు.
చిటితల్లి బృందావన్ గార్డెన్కి వచ్చింది.
సో నీతోని కాదురా, నువ్వు ముందే అలసిపోయినావంటే వింటలేడు చూడండి ఎలా ఏడుస్తున్నాడు.
ఏమైంది? దా
ఇక్కడ కూడా వచ్చి వాడు ఫుల్గా ఎంజాయ్ చేసిండు గార్డెన్లో అయితే. సో ఇక్కడ చూడండి చిటితల్లి ఎలా నవ్వుతుందో, వాడు ఎంజాయ్ చేస్తుంటే అది కూడా ఎలా నవ్వుతుంది చూడండి
పోతుంది, మొగ మొత్తం వాడిపోయింది పాపం. దా
లాస్ట్ ఇక కానీ
వాడిని చూసి. దాని అయితే కొంతసేపు ఉయ్యాల ఊగినాం, నేను చిటితల్లి అయితే కొంతసేపు ఉయ్యాల ఆడిపించిన నేను.
దారా దారా.
సో తను భయపడుతూనే ఆడుతుంది.
ఇలా కానీ కానీ
స్నేక్ కాదురా, దారా.
ఇక దీని
తాకిందారా? నడవడానికి అస్సలు ఓపిక లేదు. సో మైసూర్ ప్యాలెస్ నుంచి అయితే అది చూసిన తర్వాత ఇటు వచ్చినాం కదా, సో అక్కడ నడవడం ఇక్కడ అస్సలు ఓపిక లేదు.
వీళ్ళు చూడండి నడిచి నడిచి అలసిపోయి కూర్చున్నారు పాపం. అప్పటికే మా మొఖాలంతా వాడిపోయినాయి.
చిడతలే
దాంట్లోనే ఇంకా ఆ రోజు ఫుల్ ఎండ, ఆ ఎండకి మాకు సరిపోయింది ఆ వాకింగ్కి.
దాని మొహం
సో కొద్దిసేపు అట్లా ఎంజాయ్ చేసుకొని అయితే సాయంత్రం 7 నుంచి 7, 7:30 నుంచి రెయిన్ డ్యాన్స్ ఉంటుందంట. సో దానికోసం అయితే కొద్దిసేపు చిటితల్లి రాహుల్ అయితే గార్డెన్లో ఆడిపించుకొని ఆ డ్యాన్స్ కోసం అయితే రెయిన్ డ్యాన్స్ కోసం అయితే వెయిట్ చేసాము. నైట్ వరకు అక్కడే కూర్చున్నాము.
ఇటొద్దా? ఇటు.
చిట్టుతల్లి ఫేస్.
ఏం తింటున్నావు నువ్వు? దగ్గర కూర్చొని ఏం తింటున్నావు? అన్న ఫోటో తీసుకుంటుండా? అన్న డాడీ ఇద్దరు కలిసి. డాడీ స్టైల్ చేస్తుండు. అన్న. అయ్యో రామా. చల్లగాలి స్టార్ట్ అయిపోయింది.
అనుకోకు బేటా.
పట్టుకుపోతారు. అందరు దిగుతా మరి, నువ్వు ఒక్కటి దిగితే అందరు ఏం దిగుతలేరు మరి? పర్మిషన్ లేదు కదా.
ఇందాక ఒక ఆయన ఫోటో దిగుదామని దిగుతూ ఉంటే ఆయన విజిల్ వేసి ఆపేసిండు.
నాకు తెలుసు ఆల్రెడీ.
మరి ఇంకెందుకు దిగుతా అంటున్నావు? చిట్టి తల్లి, ఏ చేతి మొత్తం తడిపేస్తుంది. అది మొత్తం లోపల దిగాలంట.
ఇక్కడైతే చిటితల్లి ఎప్పుడైతే వాటర్ అని చూసిందో అది వాటర్ దగ్గరికే పోవాలంటే అటే పోతుంది. ఎప్పటి నుంచో గార్డెన్లో కూర్చుంది, కొంతసేపు కూర్చుంటుంది మేము చూసినంతసేపు. తర్వాత మళ్ళీ మేము ఇటు మొఖం చేసుకోగానే మళ్ళీ బయలుదేరిపోతుంది వాటర్ దగ్గరికి అయితే. అదైతే ఫుల్ ఎంజాయ్ చేసింది, ఫుల్గా ఆడుకుంది. అది ఆడుకొని ఆడుకొని లాస్ట్కి అయితే నిద్రపోయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే రెయిన్ డ్యాన్స్ ఉంటుందంట. సో అక్కడికి వెళ్తున్నాం మేమైతే. మాకన్నా ముందు అయితే చాలా మంది వచ్చి కూర్చున్నారు. ఆ బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నాము.
ఇటు తల్లి పడుకుంది.
కింద అంతా మొత్తం ఫ్లోర్ డ్యామ్ ఉంది చూడండి.
ఏ రారా రారా రారా.
ఇంకా పైన పోనిస్తలేరంట, వాటర్ ఎక్కువ ఉంది డ్యామ్ పైన అయితే. లేకపోతే వాటర్ తక్కువ ఉంటే పైకి కూడా పంపిస్తారంట పైనకి. సో మాకు ఆ రోజు అయితే పంపించలేరు. ఇక్కడ వచ్చేసి అయితే మేము బ్రిడ్జ్ పై నుంచి రెయిన్ డ్యాన్స్ కోసం వెళ్తున్నాము. అప్పటికే చాలామంది వచ్చి కూర్చున్నారు, అక్కడ ప్లేస్ కూడా లేదు. మేమైతే కిందే కూర్చున్నాం. చూసిరా ఎంతమంది నిండిపోయారు. సూపర్గా ఉంటుందండి రెయిన్ డ్యాన్స్ అయితే. సో సాంగ్స్ అయితే మనం పెట్టలేం కానీ.
ఆడ ఉందా కింద? ఆడ అక్కడ ఆడ కింద ఇక్కడ కూర్చుందామా?
సో చూసిరా రెయిన్ డ్యాన్స్ కోసం అయితే ఎంతమంది కూర్చున్నారో చూడండి. సో అప్పటికే ప్లేస్ లేదు అక్కడ. సో మేము వచ్చేసి అయితే కిందనే కూర్చున్నాము. చూడండి ఇక్కడైతే రెయిన్ డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. సో సాంగ్స్ అయితే అబ్బా, ఆ సాంగ్స్కి రెయిన్ డ్యాన్స్కి అయితే మస్తు సరిపోయింది నిజంగా. సో చాలా బాగా అనిపించింది. చిటితల్లి అయితే పడుకుంది, అది పడుకుంది కదా ఇందాకే. సో ఆ సౌండ్కి అయితే లేచింది. లేచి అయితే నన్నే గట్టిగా పట్టుకుంది, భయపడ్డది అది. సడన్గా సాంగ్స్ ఎక్కువ సౌండ్ పెట్టేసరికి భయపడ్డది అది. సో ఇక్కడైతే సాంగ్స్ పెట్టలేము కదా మనం, అందుకనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను రెయిన్ డ్యాన్స్కి. నేను షార్ట్లో పెడతాను చూడండి. సో మొత్తానికైతే మా మైసూర్ ప్యాలెస్, బృందావనం గార్డెన్ అయితే రెండు ఆ రోజు పోయిన రోజే రెండు చూసేసుకున్నాం మేము. సో నెక్స్ట్ డే వచ్చేసి అయితే ఎక్కడికి వెళ్ళాము నెక్స్ట్ లాగ్లో పోస్ట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి అయితే 2 షోస్ ఉంటాయి. సో మేమైతే 7:30కి ఏమో స్టార్ట్ అయింది. సో ఫస్ట్ షోనే చూసుకొని వచ్చేసినాం, మళ్ళీ చీకటి పడుతుంది కదా, సో అందుకనే మళ్ళీ నేను ఇక్కడ షాపింగ్ కొంచెం చేసుకున్నాను, <laughs> జ్యువెలరీ షాపింగ్ చేసుకున్నాను కొంచెము. రాహుల్ బాబు ఏం తీసుకోలేదు, ఒక బాల్ ఏమో తీసుకున్నాడు వాడు. ఆ తర్వాత అయితే షాపింగ్ చేసుకున్న తర్వాత అయితే డైరెక్ట్ అయితే రూమ్కి వెళ్ళేసి, లేదు ఫస్ట్ డిన్నర్ చేసేసుకొని తర్వాత అయితే రూమ్కి వెళ్ళాము. మేము అలసిపోవడం అటు ఉంచితే మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు, అది చాలు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling. నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Please do subscribe. ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది కదా చిటి తల్లి ఫేస్లో ఎంత హ్యాపీనెస్ ఉందో, అది ఎంత ఎంజాయ్ చేసిందో ఆ రోజు. సో దీని నెక్స్ట్ లాగ్లో ఇంకెంత బాగా ఎంజాయ్ చేస్తుందో చూపిస్తాను. సో నెక్స్ట్ లాగ్ పోస్ట్ చేసినప్పుడు. సో ఈ ఫొటోస్ అయితే గుర్తుగా సెండ్ చేసుకుంటున్నాను.